అందరికీ నమస్కారం. పరిప్రశ్నకు స్వాగతం. గత 10 రోజులుగా భారతదేశంలో ఏ ఛానల్ చూసినా ఒకటే న్యూస్. ముఖ్యంగా మన రెండు తెలుగు స్టేట్స్లో ఏ ఛానల్ చూసినా, ఏ యూట్యూబ్ చూసినా గంట గంటకి ఊదరగొడుతున్న ఒకే ఒక న్యూస్, ఆస్ట్రేలియాలో భారతీయులపై దాడి, భయంతో భారతీయుల పరుగులు, భారతీయులను వెనక్కి పంపించాలనే తీవ్ర నిరసనలు అనేది దీని సారాంశం. దీంతో భారతదేశంలో అందరిలో ఇదో పెద్ద చర్చ. ఎవరైతే ఆస్ట్రేలియాలో నివసిస్తున్నారో వారి యొక్క తల్లిదండ్రులు, పేరెంట్స్లో ఆందోళన. ఎవరికి నచ్చింది వాళ్ళు మెయిన్ స్ట్రీమ్ మీడియాలోని, యూట్యూబుల్లోని ఎక్కడ పడితే అక్కడ వారికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూనే ఉన్నారు. అయితే ఇందులో నిజమెంత? నిజంగానే భారతీయులపై అంత తీవ్రంగా దాడులు జరుగుతున్నాయా? ఈ వీడియోలో చూద్దాం. అయితే ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. అయితే ఈ ఉద్యమాన్ని మార్చ్ ఫర్ ఆస్ట్రేలియా అని పిలుస్తారు. ఇది యాంటీ ఇమిగ్రేషన్ మార్చ్. అంటే ఆస్ట్రేలియాలోకి ప్రతి సంవత్సరం ఇమిగ్రేట్ అవుతున్న వారికి వ్యతిరేకంగా జరుగుతున్న మార్చ్ అన్నమాట. ఇది కేవలం భారతీయులకు మాత్రమే కాదు, వివిధ దేశాల నుండి ఆస్ట్రేలియాకు వస్తున్న ఇమిగ్రెంట్కి ఎగైనెస్ట్గా ఈ మార్చ్ జరుగుతుంది. ఇది ఆస్ట్రేలియా వ్యాప్తంగా జరిగింది. మెయిన్ సిటీస్ అయిన మెల్బోర్న్, సిడ్నీ, పెర్త్, అడిలైడ్ మొదలైన అన్ని నగరాల్లోనే జరిగింది. దాదాపు 56,000 మంది ఈ మార్చ్లో పాల్గొన్నారు. అయితే ఇది ఇప్పటిది కాదు. దీని హిస్టరీ తీసుకుంటే ఇలా యాంటీ ఇమిగ్రెంట్ మార్చ్ అనేది ఆస్ట్రేలియాలో కొత్త కాదు. ఇది 1902వ సంవత్సరంలోనే స్టార్ట్ అయింది. అప్పుడు యూకే ఇతరులు, అంటే యూకే నుంచి వచ్చిన వారు కాకుండా ముఖ్యంగా ఏషియన్స్కి ఎగైనెస్ట్గా అప్పట్లోనే ఇమిగ్రేషన్కి ఎగైనెస్ట్గా మార్చులు చాలా జరిగాయి. ఆసియా దేశాల నుండి ఎవరు ఆస్ట్రేలియాలోకి రాకూడదని అప్పట్లో మార్చులు జరిగాయి. అయితే దాన్ని ప్రభుత్వం అప్పుడు చాలా అణిచివేసింది. దాని తర్వాత మళ్ళీ అలాంటి మార్చులు జరగలే. అయితే గత 2 సంవత్సరాలుగా మళ్ళా ఈ టాపిక్ వెలుగులోనికి వచ్చింది. దానికి ముఖ్య కారణం ఏంటంటే కోవిడ్. కోవిడ్ ముందు వరకు ఆస్ట్రేలియా ప్రతి సంవత్సరము 2,60,000 మంది ఇమిగ్రెంట్స్ను ఆహ్వానిస్తూ వచ్చింది. ఇది వాళ్ళ ప్రభుత్వానికి ఉన్న టార్గెట్. అయితే కోవిడ్లో 2020-21లో మనకి అన్ని దేశాల యొక్క సరిహద్దులు మూసివేయడం వల్ల ఆస్ట్రేలియాలోకి వచ్చే ఇమిగ్రెంట్స్ సంఖ్య దాదాపు నిలిచిపోయింది.
దాని తర్వాత కోవిడ్ ఎప్పుడైతే ముగిసిందో 22, 23 సంవత్సరాల్లో ఆ లోటుని పూడ్చడానికి ఆస్ట్రేలియా ప్రభుత్వం చాలామంది ఇమిగ్రెంట్స్ని ఆహ్వానించింది. దానివల్ల ఆ సంఖ్య 5 లక్షలకు చేరింది. ఈ 5 లక్షలు చేరడమే ఇక్కడ ముఖ్య సమస్యగా కనపడుతుంది. ఇక్కడున్న ఆస్ట్రేలియన్స్కి ఆ 5 లక్షలు అనేది బయట నుంచి ఇమిగ్రెంట్స్ చాలా ఎక్కువ మంది వచ్చేస్తున్నారని, దానివల్ల ఇక్కడ వీళ్ళకి హౌసెస్ క్రైసిస్ ఏర్పడిందని, నివాస స్థలాలు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, వైద్యం కానీ ఇవి వీళ్ళకి అందవలసినవి బయట నుంచి వచ్చిన వేరే దేశస్తులందరూ అనుభవిస్తున్నారని, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అనేది వాళ్ళ వాదన. దానివల్లే వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తున్నారు. అయితే దీనికి గవర్నమెంట్ చెప్తున్నది ఏంటి అంటే, ఓన్లీ కోవిడ్ వల్ల మాత్రమే, దాని తర్వాత ఆ లోటును పోర్చడానికి ఎక్కువ మంది ఇమిగ్రెంట్స్ వచ్చారు, దానివల్లే 5 లక్షల మంది వచ్చారు. కానీ నార్మల్గా అయితే అది ప్రతి సంవత్సరం ఉండే టార్గెట్ కన్నా ఇంకా లోబడే ఉందని, ఇక్కడ ఇంకా స్కిల్ షార్టేజ్ ఉందని గవర్నమెంట్ చెప్తూ ఉంది. అయితే ఇక్కడ యాంటీ ఇమిగ్రెంట్ అని వాళ్ళు ర్యాలీ చేస్తున్న కొంతమంది దాన్ని రేసిజం అని, వేరే జాతులకు ఎగెనెస్ట్గా జరుగుతుంది కాబట్టి దానికి ఎగెనెస్ట్గా కూడా కొన్ని వర్గాలు ర్యాలీలు నిర్వహించాయి. అందులో భారతీయులు కూడా కొంతమంది ఉన్నారు. అయితే ఇది నిజంగా హింసాపూరితంగా ఉందా, ఇక్కడ భారతీయులకు సురక్షితంగా ఉన్నారా లేదా అనే విషయాన్ని మనం ఫైనల్గా ఈ వీడియోలో మాట్లాడుకుంటే, భారతీయులు ఇక్కడ చాలా సేఫ్గా ఉన్నారు, చాలా సురక్షితంగా ఉన్నారు. రకరకాల రంగాల్లో ఇక్కడ భారతీయులు పనిచేస్తున్నారు. అన్ని రంగాల్లోనూ కూడా చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఎవరి మీద ఎలాంటి దాడులు జరగటం లేదు. అక్కడక్కడ చెదురుమదురు సంఘటనలు జరగడం సహజం, అది ఎక్కడైనా సహజం. మన భారతదేశంలోనే తీసుకుంటే ఆంధ్ర, తెలంగాణ అని, ఇప్పుడు రీసెంట్గా తీసుకుంటే మార్వాడీస్ తెలంగాణ అని, ఎక్కడో దగ్గర చిన్న చిన్న రేసిజం గొడవలు కానీ, ప్రాంతాల వారీగా గొడవలు కానీ జరుగుతుంటాయి. అవి కూడా చెదురుమదురుగా ఇక్కడ అక్కడ జరుగుతూనే ఉంటాయి, అది కామన్. వాటిని భూతద్దంలో చూపించి వాళ్ళ న్యూస్ కోసమో లేదంటే వాళ్ళ సబ్స్క్రైబర్స్ కోసమో లేని దాన్ని పెద్దగా చూపించి ఇక్కడ ఉంటున్న వాళ్ళ బంధువులకి, తల్లిదండ్రులకి ఆందోళన కలిగించేలాగా న్యూస్లు చేయడం మాత్రం చాలా తప్పు. ఇక్కడ అందరూ సేఫ్గా ఉన్నాం, ఆల్ సేఫ్, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నాం, హ్యాపీగా ఉన్నాం. ఇది ఈ వీడియో సారాంశం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, నలుగురికి షేర్ చేసి పంపించండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.